పదకొండు ఏళ్ల ఈషా, అమ్మా కాటన్ ఇవ్వు అని అడిగింది వాళ్ళమ్మ సుభద్రని. వద్దన్నా తన భర్త అశోక్ ఈ బంగ్లా కొని తాను మాత్రం ఢిల్లీలో కూర్చున్నాడు అని చిరాకుతో ఉంది సుభద్ర. కాటనా ఎందుకు, దెబ్బ తగిలిందా అని అడిగింది ఆ చిరాకుతోనే. లేదు, చెవుల్లో ఏవేవో విష్పర్స్ లాగా సౌండ్స్ వస్తున్నాయి అంది ఈషా. అప్పుడు సుభద్ర అంతగా పట్టించుకోలేదు. సరే, బాత్రూంలో అల్మరాలో ఉంది చూడు, అలానే ఆ గీజర్ కూడా ఆఫ్ చేయి అంది. ఇది జరిగిన రెండు రోజులకి సుభద్రకు కూడా లీలగా ఏవో గుసగుసలు వినపడ్డం మొదలుపెట్టాయి. మొదట తన భ్రమ అని కొట్టిపారేసింది. కానీ రోజులు గడిచే కొద్దీ గుసగుసలు సంభాషణల వలె పెద్దవిగా మారాయి. అప్పుడప్పుడు ఇషా కూడా అదే కంప్లైంట్ చేయడంతో ఒకేసారి ఇద్దరికీ ఎందుకు ఒకేలాంటి భ్రమ కలుగుతుందని కొంత సందేహపడినా పెద్దగా పట్టించుకోలేదు సుభద్ర. ఒక సాయంత్రం సుభద్ర చదువుకుంటున్నప్పుడు ఆమె తన కంటి మూలలో నుండి నీడలను చూసింది. తల తిప్పి చూస్తే ఫర్నిచర్ మరియు షెల్ఫ్లు తప్ప మరేమీ కనిపించలేదు. అయినప్పటికీ ఆ నీడలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆమె దృష్టి అంచున నృత్యం చేస్తూ అనిర్దిష్టమైన అశాంతి భావాన్ని పెంపొందిస్తున్నాయి. ఆ మన్నాడు ఇషాకి విపరీతమైన తలనొప్పి రావడం మొదలుపెట్టింది. అది తగ్గకపోయేసరికి ఆమె పనిమనిషి సాయంతో డాక్టర్ని కలవడానికి వెళ్ళింది. ఆ డాక్టర్ కొన్ని కంటి పరీక్షలు చేసి టీవీ తగ్గించమని, ఎక్కువ వెలుగులో ఉండమని సలహా ఇచ్చి కొన్ని విటమిన్ మాత్రలు, బలం టానిక్ ఇచ్చాడు. ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఆ పని మనిషి, నా మాట విని దిష్టి తీయండమ్మా అని చెప్పింది. ఆ మాట కొంత ఆశ్చర్యాన్ని కలిగించినా మనిషి భయపడినప్పుడు శారీరకంగా మానసికంగా బలహీనపడతాడు. తనకి పెద్దగా నమ్మకం లేకపోయినా తప్పైతే కాదు కదా, ప్రయత్నిద్దామని తన సాయంతో ఆ దిష్టి కార్యక్రమం కూడా పూర్తి చేసింది. మర్నాడు తాను మామూలుగానే స్కూలుకి వెళ్లడంతో సుభద్ర ఊపిరి తీసుకుంది. తనకు కూడా ఆ తలనొప్పి రావడం గమనించింది కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఆ రోజు రాత్రి అవే ఆలోచనలతో సుభద్ర, ఆమె కూతురు ఈషా పడుకున్నారు. సుభద్రకు ఆ గుసగుసలు మరింత గట్టిగా వినపడసాగాయి. మరలా ఆ నీడలు తనకు కనపడుతున్నాయి. తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంక తప్పక పనిమనిషికి ఫోన్ చేసి రమ్మని అడిగింది ధైర్యం కోసం. పనిమనిషి వెంటనే వచ్చింది. అందరూ కలిసి హాల్లో పడుకున్నారు. ఇందాకటంత తీవ్రంగా లేకపోయినా ఇంకా ఆ ఆలోచనలు, ఆ గుసగుసలు వీడిపోలేదు సుభద్రను. రోజులు వారాలుగా మారే కొద్దీ సుభద్ర ఆలోచనలు విచ్చలవిడిగా మారాయి. ఆమె చూపు మందగించింది. సుభద్ర చాలా చిన్న పనిని కూడా గుర్తుంచుకోవడానికి కష్టపడుతోంది.
మనస్సంతా గందరగోళంతో నిండిపోయింది. ఒకప్పుడు కేవలం భ్రమలుగా ఉన్న నీడలు ఇప్పుడు తన చుట్టూ తిరుగుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఇక తప్పేటట్టు లేదని తన తమ్ముడు అతీత్కి ఫోన్ చేసి విషయాలు ఏమీ చెప్పకుండా ఊరికే ఒంటరిగా బోర్ కొడుతోందని, ఇషా అడుగుతోంది అనే మిష్తో రమ్మని చెప్పింది. హాయ్ అక్క అని అంటూనే అతీత్ ఇషాని ఎత్తుకున్నాడు. ఒక చిన్న నవ్వు నవ్వింది సుభద్ర. అదేంటక్కా ఇలా అయిపోయావు, అన్నం తినడం లేదా, మొహమంతా అలా నల్లగా అయిపోయింది అన్నాడు కంగారుగా. ఏం లేదు చెబుతా పదా అని ముందు ఇంటికి పదా భోంచేద్దు గాని అని తొందర పెట్టింది. అందరూ కారులో బయలుదేరారు. కుశల ప్రశ్నలు అయ్యాక చెప్పక్క ఏమైంది అని అడిగాడు అతీత్. దానికి ఇషా, మా ఇంట్లో దయ్యం ఉంది, అది మాతో మాట్లాడుతుంది కూడా, ఇంకా అమ్మకి అప్పుడప్పుడు కనపడుతుంది అని అనగానే సుభద్ర ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసింది. ఇషా అని గట్టిగా అరిచింది. ఎవరు చెప్పారు నీకు ఇవన్నీ అని అడిగింది. దానికి అతీత్, ఇషా జోక్ చేస్తుంది మనల్ని భయపెట్టడానికి, అవునా ఇషా అని అన్నాడు. ఇషా, లేదు అతీత్ మామ, నిజంగానే నాకు రోజు మాటలు వినపడతాయి అంది. అమ్మకి కనపడతాయని మా పనిమనిషి చెప్పింది అనగానే ఇషాకు ఈ విషయాలు ఎలా తెలిసాయో తెలిసింది సుభద్రకు. అతీత్కి విషయం పూర్తిగా అర్థం కాలేదు. ఇంకా ఏవేవో ప్రశ్నలు అడగబోయాడు అతీత్ ఇషాని. ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని సుభద్ర టాపిక్ డైవర్ట్ చేసింది. అక్క చెప్పు ఏం జరిగింది అడిగాడు అతీత్. ఏమోరా నాకేమీ అర్థం కావడం లేదు. ఇషా చెప్పింది నిజం. నాకు రోజు చిన్న చిన్నగా గుసగుసలు వినపడుతున్నాయి. రోజంతా ఏవేవో ఆకారాలు కనపడుతున్నాయి. మొదట బెడ్రూంలో ఉన్న పెద్ద పెయింటింగ్ నల్లగా భయంకరంగా అయిపోయింది. దాన్ని స్టోర్ రూంలో పెట్టాము. మా పని మనిషి ఏమో ఎవరో మంత్రగాడు ఉన్నాడు, వాడు చిటికలో వెళ్ళగొడతాడు, బాగు చేస్తాడు అని అంటోంది. వాళ్ళ ఊర్లో చాలామందికి బాగు చేశాట, అతన్ని తీసుకొస్తాను అని అంటోంది అంది. దానికి అతీత్ ఫక్కున నవ్వి, అక్క నువ్వు మొదటగా చూడవలసింది ఒక సైక్రియాటిస్ట్ని, అంతేగాని ఇలా దయ్యాలు భూతాలు అని నమ్మడం కాదు అన్నాడు. వెంటనే సుభద్ర, నాకు ఆ విషయం తెలియదంటావా? నేను సైక్రియాటిస్ట్ని కలవలేదనుకుంటున్నావా? ఆ ప్రయత్నం కూడా అయింది అని చెప్పింది. మరి ఏమన్నాడు సైక్రియాటిస్ట్ని కలిసినప్పుడు? అవన్నీ భ్రమలే అని ముందు కొంత కౌన్సిలింగ్ ఇచ్చాడు. కానీ తర్వాత ఇంకా రిపీట్ అవడంతో మరలా ఇంకా ఎక్కువ అవడం వలన స్కిజోఫ్రీనియా అని కొన్ని మందులు ఇచ్చాడు. మరి ఏమీ ప్రయోజనం కనపడలేదా? లేదు, రోజురోజుకు మరింత దిగజారుతూ వచ్చింది నా పరిస్థితి.
మరి బావ అశోక్కి చెప్పలేదా? అశోక్ ఎక్కడో ఉన్నాడు. పైగా డాక్టర్కే ఇంకా నా పరిస్థితి అర్థం కావడం లేదు. ఇంకా అశోక్ ఏం చేయగలడు? వెంటనే రావడం తప్ప. సరే, నిన్నొకసారి కలిసి నీతో ఒక మాట చెప్పి అశోక్కి చెబుదామని అని చెప్పింది సుభద్ర తల దించుకుని కళ్ళల్లో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ. ఆ రాత్రి అతీత్ సుభద్రతో పాటు అదే గదిలో పడుకున్నారు. అర్ధరాత్రి సుమారు మూడు గంటలకు అతీత్కి ఎందుకో మెలకు వచ్చేసరికి సుభద్ర బిగుసుకుపోయి తల అడ్డంగా ఊపుతోంది. ఊపిరి అందుతున్నట్లు లేదు. కళ్ళు తెరిచే ఉన్నాయి కానీ నోట మాట రావడం లేదు. ఆందోళనకరంగా ఉంది. సుభద్రను నిద్ర నుండి లేపే ప్రయత్నం చేశాడు కానీ సుభద్ర ఈ లోకంలో లేదు. ఊపిరి అందడం లేదని అర్థమైంది. అతీత్ వెంటనే పక్కన ఉన్న ఇషాని నిద్రలేపి సుభద్రని ఇంటి బయటకు తీసుకువచ్చాడు. వెంటనే అక్కడ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. పరిస్థితి గమనించిన ఎమర్జెన్సీ డాక్టర్లు వెంటనే ఆక్సిజన్ పెట్టారు. కావలసిన పరీక్షలు చేశారు. ప్రత్యేకంగా ఏదీ కారణమని ఎవరూ చెప్పలేకపోయారు. అసలే నీరసంగా ఉంది, బాగా బలహీనపడడం వలన ఇలా ఫిట్స్ లాగా వచ్చాయేమో అని చెప్పారు. కొన్ని పరీక్షలు కూడా చేయించమని చెప్పారు. ఇక లాభం లేదని హాస్పిటల్కి దగ్గరలో ఒక హోటల్లో రూమ్ తీసుకుని ఇషాని అక్కడ ఉండమని చెప్పి కొంతసేపటికి అతీత్ మరలా సుభద్ర దగ్గరకు వచ్చాడు. తాను మెల్లగా ఒక రెండు గంటలకు తేరుకుంది. పక్కనే ఉన్న అతీత్ని చూసి చిన్నగా నవ్వింది. అక్క, ఏమైంది అడిగాడు అతీత్. ఏమోరా, ఇలా ఎప్పుడూ జరగలేదు. ఎవరో గుండెలపైన కూర్చొని ఉన్నట్లు అనిపించింది. ఊపిరి సరిగ్గా ఆడడం లేదు, నోరు పెగల్లేదు, ఎవరో గొంతు నొక్కేస్తున్నట్లు అనిపించింది చెప్పింది. ఇంతలో డాక్టర్ వచ్చి, వైటల్స్ బాగానే ఉన్నాయి, స్ట్రెస్ అవ్వచ్చు, కొన్ని పరీక్షలు చేద్దాం, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పగానే అతీత్ మనస్సు కుదుటపడింది. కానీ సుభద్ర మొహంలో చిన్న అలజడి కనిపించింది. అది గమనించిన అతీత్, అక్క, పక్కనే ఉన్న హోటల్లోనే ఇంకొన్ని రోజులు ఉందాం, నేను వెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తా, నువ్వు వరీ అవ్వకు అని చెప్పి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి హోటల్ రూమ్కి తీసుకెళ్లాడు. అక్కడ ఇషాని గట్టిగా కావలించుకుని కాసేపు నిద్రపోయింది సుభద్ర. ఇంతలో తెల్లవారడంతో ఇషాని సుభద్రని అక్కడే ఉండమని చెప్పి అతీత్ ఇంటికి బయలుదేరాడు. మొదట ఆ స్టోర్ రూంలో పెట్టిన పెయింటింగ్ని పరిశీలించాడు అతీత్. ఆ పెయింటింగ్తో పాటు మరికొన్ని పెయింటింగ్లు అలా నల్ల రంగులోకి మారి కొంచెం భయంకరంగానే ఉన్నాయి. ఇల్లంతా ప్రతి గది కలయిదిరిగాడు. ఏమీ అనుమానాస్పదంగా కనపడలేదు. నిజానికి అతీత్ దేనికోసం వెతుకుతున్నాడో తనకే తెలీదు.
ఇంతలో అలసిపోయిన అతీత్, నేను వెళ్ళి స్నానం చేసొస్తాను, వేడినీళ్లు రెడీ చేయమని చెప్పాడు. దానికి పనిమనిషి, అవి ఎప్పుడూ రెడీనే అని అంది. స్నానం చేసి వచ్చిన అతీత్ ఆ గదంతా వెతకడం మొదలుపెట్టాడు, ఏమైనా క్లూ దొరుకుతుందేమోనని. కానీ ఎంత వెతికినా అతీత్కి ఎలాంటి క్లూ దొరకలేదు. పైగా తలనొప్పి రావడం మొదలుపెట్టింది. అక్క చెప్పిన లక్షణాలను బట్టి ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ అని అనుకున్నాడు. స్కిజోఫ్రీనియాకు సంబంధించిన మందులు కూడా వాడింది అని తెలియగానే ఇది మానసిక సమస్య కాదని అర్థమయ్యింది. తనలో తానే తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు అతీత్. ఈ ఇంట్లో ముగ్గురు ఉన్నారు. అందులో పనిమనిషికి పెద్దగా ఏమీ ఎఫెక్ట్స్ లేవు. ఎందుకంటే ఆమె ఇక్కడకు ఎక్కువ రాదు, వచ్చినా వెంటనే వెళ్ళిపోతుంది. ఇంకా ఇషా, అక్క సుభద్ర. ఇషా కూడా ఎక్కువసేపు ఈ గదిలో ఉండదు. తాను రోజు స్కూల్కి వెళ్ళిపోతుంది, ఎక్కువసేపు బయటే ఉంటుంది. ఇక అక్క సుభద్ర మాత్రం ఇక్కడే ఉంటుంది, ఈ గదిలోనే. పనిమనిషిని పిలిచి, ఆ గ్యాస్ గీజర్ ఆఫ్ చేయి, అసలే గ్యాస్ ధర పెరిగిపోయింది అన్నాడు. అశోక్ గారు, ఆ గ్యాస్ గీజర్ అమ్మగారి బాత్రూంలో పైన పెట్టించారు, ఎప్పుడూ వేడినీళ్లు రావాలని గీజర్కు స్విచ్ పెట్టించలేదు అని చెప్పింది. అతీత్కి అది కొంత ఆశ్చర్యం కలిగించింది. బావ మరీను ఎంత ప్రేమ ఉంటే మాత్రం మరీ ఇలా ఇరవై నాలుగు గంటలు వేడినీళ్లు రావాలని స్విచ్ లేకుండా చేస్తాడా అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి ఒక విషయం తట్టింది. అదే గ్యాస్ గ్యాస్ లీక్. వెంటనే అక్కకి ఫోన్ చేశాడు. అక్క, నీకు సిఓహెచ్జిబి టెస్ట్ చేశారా అని అడిగాడు. అదేంటి, ఇంకా అంత డీటెయిల్గా చూడలేదు, ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి, చాలా పేజీలు ఉంటే ముఖ్యమైనవి మాత్రమే చూశా అంది. ఓకే, చేయకపోతే వెంటనే చేయమని చెప్పు, నేను అన్నీ వివరంగా చెబుతా అన్నాడు. వెంటనే తాను ఇంటి వెనక అమర్చిన ఆ గ్యాస్ గీజర్ ఉన్న చోటికి వెళ్ళి ఆ పైపులను గమనించసాగాడు. ఆ పైపులను వెంబడించగా సరిగ్గా బాత్రూమ్ కిటికీ దగ్గర ఒక జాయింట్ చుట్టూ పసుపు మరకలు ఉండడం గమనించాడు. వెంటనే పనిమనిషికి ఫోన్ చేసి గీజర్ బాగు చేసేవాడిని రమ్మని చెప్పాడు. ఇంతలో సుభద్ర దగ్గర నుండి ఫోన్. నువ్వు చెప్పాక సిఓహెచ్జిబి టెస్ట్ చేశారా, పన్నెండు శాతం అని చూపిస్తోంది. నార్మల్ ఎంత? రెండు శాతం కంటే తక్కువ అంది సుభద్ర షాక్లోనే. ఇక్కడ గీజర్ లీక్ అవుతోంది, అందులో నుండి కార్బన్ మోనాక్సైడ్ మెల్లగా లీక్ అవుతోంది, అందువల్లనే నీకు ఇదంతా. వెళ్ళి డాక్టర్ని కలువు, నేను ఇది బాగు చేయిస్తా అని ఫోన్ పెట్టేశాడు. ప్లంబర్తో ఆ పైప్ రిపేర్ చేపించి కార్బన్ మోనాక్సైడ్ డిటెక్టర్ని అక్కడ ఏర్పాటు చేయించాడు. సుభద్ర డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. డాక్టర్, సిఓహెచ్జిబి లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, అరౌండ్ ట్వెల్వ్ పర్సెంట్ అని.
ఆ మాట వినగానే డాక్టర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. పన్నెండు శాతమా? ఇది చాలా ఎక్కువ అన్నాడు ఆశ్చర్యంగా. ఏమో డాక్టర్, కొంతకాలంగా మా ఇంట్లో గ్యాస్ లీక్ అవుతోందట. ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు, మాకు అస్సలు తెలియలేదు అంది. ఓ అవునా, కార్బన్ మోనాక్సైడ్కి రంగు వాసన ఏమీ ఉండదు. ఇది చాలా కాలంగా మీ ఇంట్లో నుండి లీక్ అవుతోంది. ఎందుకైనా మంచిది, ఇషాకు కూడా ఈ టెస్ట్ చేద్దాం. మీరు చాలా అదృష్టవంతులు, తొందరగా తెలుసుకున్నారు. లేకపోతే మరికొన్ని వారాల్లో మీరు చనిపోయేవారు అన్నాడు. విషయం తెలుసుకున్న అశోక్ వెంటనే తన పని ముగించుకుని ఇంటికి చేరుకున్నాడు. అతీత్ దగ్గరుండి సుభద్రనే ఇషాని చూసుకోసాగాడు. అనుకున్నట్లుగానే ఇషా శరీరంలో కూడా రక్తంలో కొంతమేర కార్బన్ మోనాక్సైడ్ ఛాయలు కనపడడంతో ఇద్దరినీ కొంతకాలం హాస్పిటల్లో ఉంచి వారి శరీరం నుంచి ఆ విషవాయువును పూర్తిగా తొలగించారు. ఈ క్రమంలో డాక్టర్ అతీత్ అనుమానాల్ని ధృవీకరించారు. కార్బన్ మోనాక్సైడ్కు ఎక్స్పోజ్ అవడం వల్ల భ్రాంతులు, అదే హెలోజినేషన్స్, గందరగోళం, ఇంకా ఊపిరి అందకపోవడం లాంటివి జరుగుతాయని చెప్పాడు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి కబుర్లు చెప్పుకొని భోంచేసి ఎవరి గదుల్లోకి వారు వెళ్ళడానికి లేచారు. అశోక్ బావా, అక్క జాగ్రత్త, ఓ రాత్రివేళ లేచి చూస్తే జడుచుకుంటావు, భయమైతే నన్ను లేపు అన్నాడు అతీత్ కొంటెగా. అశోక్ దానికి చిన్నగా నవ్వేస్తూ, ప్రాబ్లం ఫిక్స్ చేసేసావుగా, అలా ఏమీ జరగదులే అని అందరూ నవ్వుకుంటూ వారి వారి గదులకు వెళ్ళి పడుకున్నారు. అతీత్ గీజర్కి పవరే కాదు, గ్యాస్ ఆపే ఏ విధమైన స్విచ్ ఎందుకు లేదు అన్న అనుమానం వెంటాడుతూ ఉంది. ఎవరిని అనుమానించాలి? పని మనిషినా, ప్లంబర్నా, వేరే ఎవరినైనానా, లేక భావన అని ఆలోచిస్తున్నాడు. అశోక్కి నిద్రపట్టలేదు. తన దగ్గర ఉన్న వేరే ఫోన్లో మిషన్ not done అని ఎవరికో మెసేజ్ పెట్టాడు. నిద్రపట్టక అటు ఇటు తిరుగుతూ పక్కనే ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని నేలకేసి కొట్టాడు అసహనంగా. చాలా నిరుత్సాహంగా ఉంది అశోక్కు తన పాచిక పారనందుకు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.